చిన్నప్పుడు సంక్రాంతి పండుగ వచ్చిందంటే చాలు, రిలీజ్ అయిన ప్రతి సినిమా చూసేయాలి, రకరకాల పిండి వంటలు తినేయాలి. ఇంట్లో అమ్మ కొన్ని పిండి వంటలు చేసేది. ఊర్లో పెద్దవాళ్ళు లాంటి వాళ్ళు ఉంటే అరిసెలు, జంతికలు ఇలా స్పెషల్స్ పంపించేవారు. ఇప్పటికీ నేను చిన్నప్పుడు తిన్న అరిసెల టేస్ట్ నాకు గుర్తుంది. ఆ అరిసెలు చేసిన అరవపల్లి అమ్మమ్మని ఇప్పటికీ మర్చిపోను. పోకుండలు, పొంగడాలు ఇలా చాలా స్పెషల్ స్వీట్స్ సంక్రాంతి టైంలోనే ఎక్కువ తినేవాడిని. ఇదివరకు UK లో సినిమాలు మిస్ అయ్యేవాడిని, పిండి వంటలు కూడా అలాగే మిస్ అయ్యేవాడిని. ఇప్పుడు రెండింటికి కొరత లేదు. సంక్రాంతికి ప్రతి సినిమా ఇక్కడ రిలీజ్ అవుతుంది. అలాగే ప్రతి పిండి వంట ఇక్కడికి India నుంచి డెలివరీ అవుతాయి. ఈ వీడియోలో మీతో చాలా విశేషాలు పంచుకుంటాం, సో అసలు స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి.
మనందరికీ కూడా సంక్రాంతి అంటే చాలా స్పెషల్. అమ్మ, అమ్మమ్మ పిండి వంటలతో ఇల్లంతా కలకలలాడుతూ ఉంటాయి కదా. సో అలాగే మాకు కూడా కావాలని అనిపిస్తాయి. మా బిజీ లైఫ్లో ఇప్పుడు మేము సెలవులు పెట్టని పిండి వంటలు అయితే చేయలేం. మా అమ్మ అత్తగారులు వాళ్ళు కూడా పెద్దవాళ్ళు అయిపోయారనమాట. సో వాళ్ళని అడగడం మాకే మంచిగా అనిపించట్లేదు, వాళ్ళని కష్టపెట్టడం. సో అలాంటి వాళ్ళందరికీ కూడా మంచి సర్వీసెస్ ఉన్నాయన్నమాట. సంవత్సరం అంతా ఎటు వెళ్ళి ఏం తిన్నా సరే సంక్రాంతికి నేను ఖచ్చితంగా ఆర్డర్ చేసుకుంటాను. ఎందుకంటే నాకు ఇయర్కి ఒకసారి ఖచ్చితంగా నాకు తినాలనిపిస్తాయి ముగ్గురికి కూడా. సమయాన్ని ఏంటంటే ఇంకా హార్డ్ కోర్ ఇండియన్ స్నాక్స్ అంటే పిచ్ అనమాట. ఇక్కడ స్నాక్స్ నేను ఏమీ కొనను. సో సమయాన్ని అడిగితే అన్ని లిస్టులు చెప్తాడు. ఏం ఆర్డర్ చేయాలి సమయాన్? అమ్మ సున్నుండా, అమ్మ అరిసెలు, పూతరేకులు. ఫస్ట్ నువ్వేం తీస్తావు? ఏంటిది తెలుసా నీకు? ఇది
I don't know the name.
Name అక్కర్లేదు, బెల్లబూంది. మా ఊర్లో అయితే బెల్లబూంది అంటారు. చాలా చాలా ఇష్టం అనమాట. లాస్ట్ టైం పార్సిల్ వచ్చినప్పుడు మా డాడీ చేశారు, రాజమండ్రిలో కూడా చాలా బాగుంటుంది. అలాగే ఇది ఎంతమందికి గుర్తుందండి, 90s కిడ్స్కి అయితే అందరికీ గుర్తుంటుంది. సాయంత్రం ఇంటి నుంచి రాగానే, స్కూల్ నుంచి రాగానే అమ్మ అంత చిన్న గిన్నెలో స్పూన్ వేసిస్తుంది అనమాట. ఇది నాకు చాలా ఇష్టం, సన్నగా ఉంటుంది సేవ్. మా చెల్లికి ఇంకో వర్షన్ ఇష్టం అనమాట. ఎవరి ప్యాకెట్స్ వాళ్ళవి, ఎవరి కప్పులు వాళ్ళు వేసుకునే వాళ్ళం అనమాట. యూజువల్గా India నుంచి పార్సిల్ వచ్చింది అంటే నాకు ఖచ్చితంగా రావాల్సిన ఐటెం ఏంటంటే పప్పు చెకోడీలు. నెక్స్ట్ వచ్చి మా రాజమండ్రి స్పెషల్ ఆత్రేయపురం పూతరేకులు అంటే తెలియని వాళ్ళు ఎవ్వరూ ఉండరండి. చాలా బాగుంటాయి అన్నమాట పూతరేకు. మాకు మామూలుగా స్వీట్స్ కొంచెం తక్కువే తింటాం, కానీ పూతరేకు అన్నది మటుకు సంథింగ్ స్పెషల్. డ్రై ఫ్రూట్స్ పూతరేకులు చేశాను, బెల్లం డ్రై ఫ్రూట్స్ పూతరేకులు. సమయా నీకు ఇది ఇష్టమా?
Yes. Give me it now.
చిన్నప్పటి నుంచి మీరు చూస్తే, మీరు నా వీడియోస్ చూస్తే సమయాన్ సంవత్సరం ఉన్నప్పటి నుంచి కూడా నేను ప్రతి ఇయర్ ఆర్డర్ చేశానండి. సో సమయాన్ నరనరాల్లో మన ఇండియన్ స్వీట్స్ తెలుసు అనమాట. మర్చిపోయేదే జరగదు. ఒక 8 నెలలు అయ్యేటప్పటికి ఆడికి గుర్తొస్తాయి స్వీట్స్, మాకు గుర్తొస్తాయి. నాకు షేర్ ఇస్తావా?
Yes.
<laughs> నువ్వు తినలే, నాది నేను తింటాను. ఇవి చాలా బాగా ప్యాక్ చేస్తారండి. చిన్నపిల్లలకు కూడా చేతికి పడకుండా కిందకి పడకుండా నీట్గా ఏదో చాక్లెట్ లాగా ఇలా తీసుకొని తినచ్చు అనమాట. మనకు కూడా చాలా కంఫర్ట్గా ఉంటుంది. చాలా బాగుందండి. ఇది సెకండ్ ఆల్రెడీ కొంచెం పాజ్ ఇచ్చి మళ్ళీ చేద్దామని చెప్పి ఓపెన్ చేశాను అనమాట.
చాలా చాలా టేస్టీగా ఉంది. ఇప్పుడు సో కాల్డ్ స్వీట్స్ చాలా ఉంటాయి, కాజు బర్ఫీస్ అని, డ్రై ఫ్రూట్ స్వీట్స్ అని, చాలా లగ్జూరియస్ స్వీట్స్ ఉంటాయి. కానీ నాకు అవేమీ నచ్చవు అనమాట. మనం చిన్నప్పుడు ఇవి తిని పెరిగాము. మనకి లగ్జరీ స్వీట్ అంటే పూతరేకు, సున్నుండ, పాలకోవా. మా ఊర్లో పాలకోవాలు దొరుకుతాయి, కోవా బిళ్ళలు అంటారు. అవే నాకు మెమరీ అనమాట. నాకు అవే ఎంత చూసినా నేను అయ్యే ఎత్తుక్కుంటాను, ఎంత కాస్ట్లీ స్వీట్ షాప్కి వెళ్ళినా. అంతే, మన రూట్స్ చిన్నప్పటి నుంచి పెరిగింది ఏది అలవాటు అదే కదా. సో నాకు బాగా గుర్తు అనమాట, సంక్రాంతి టైంలో వీధిలో సైకిల్ మీద వచ్చేవారు, పూత రేకులు అమ్మేవాళ్ళు, 100 రేకులు ఎంత అని అమ్మేవారు అనమాట. అవి కొనగానే మా మమ్మీ చక్కగా నెయ్యి పోసి డ్రై ఫ్రూట్స్ వేసి బెల్లం పొడి వేసి చుట్టిచ్చేది ఫ్రెష్గా. చాలా బాగుండేవండి అసలు, అది మర్చిపోలేను నేను. ఆ రేకులు 100 రేకులని ఇలా షీట్లు అమ్మేవారు అనమాట. సో పూతరేకులు అంటే నాకు ఆల్ టైమ్ ఫేవరెట్. నేను చైతన్య ఎలాగో మా పిల్లలు అలాగే ఉంటారు కదా. సో ఆడికి కూడా ఇప్పుడు so called sweets, luxury chocolates ఏమీ నచ్చవు. లడ్డు అంటాడు, మైసూర్ పాక్ అంటాడు. ఏం పెట్టి పెంచితే పిల్లలు అలాగే పెరుగుతారు కదా. సో నేను అందుకే రీజన్ అనమాట, మన రూట్స్, మన స్వీట్స్ అలవాటు ఉండాలి అని చెప్పి. నేను ఇంట్లో ఆల్మోస్ట్ ఇండియన్ ఫుడ్డే వండుతానండి. స్నాక్స్ అవి కూడా ఇండియనే ఆర్డర్ చేస్తానన్నమాట ఇలాగా. నెక్స్ట్ వచ్చి ఇంకో బంపర్ ఐటమ్, మీలో ఎంతమంది గుర్తున్నాయో తెలుసో నాకు తెలీదు. ఇలా కనిపిస్తున్నాయా మీకు? ఇవేంటో చెప్పుకోండి. మా ఊర్లో అయితే వీటిని గులాబీ పువ్వులు అంటాం అనమాట. ఇవి అలాంటి ఇలాంటి స్వీట్స్ కాదు. గులాబీ పువ్వులు, పూతరేకులు, అరిసెలు ఎవరు పడితే వాళ్ళు చేసేయలేరు. దానికి ఏంటంటే స్పెషలిస్టులు ఉండాలన్నమాట. మన పక్కింటి ఆంటీయో ఎవరో ఒకరు ఉంటారు వీధిలో, ఒక్కొక్క ఐటమ్ ఒక్కరికి వస్తుంది అనమాట, వాళ్ళు హెల్ప్ తీసుకొని చేస్తారు. ఇప్పుడు ఈ గులాబీ రేకులు ఉన్నాయి అంటే గులాబీ పువ్వులు మా పెద్దమ్మ స్పెషలిస్ట్. మా పెద్దమ్మ ఎప్పుడు వచ్చినా మేము ఒక పెనం పెట్టి మా మమ్మీ చాలా చేయించేది. అందులో ఒక ఐటమ్ గులాబీ పువ్వులు అనమాట. సో ఈ గులాబీ పూలు అంటే నాకు చాలా చాలా ఇష్టం. మా అమ్మని అడిగాను అనమాట, ఎలాగో నాకు కొంచెం చెప్పమ్మ నేను నేర్చుకుంటానంటే, అలాంటి సాహసాలు ఏమీ చేయకు, నాకే కష్టం అది, మేమే చేసుకోలేకపోతున్నాం ఇక్కడ, అది చాలా కష్టం అని చెప్పింది. గులాబీ పువ్వులు పండగ నుంచి వచ్చాక పిల్లలందరి ఇంట్లో క్యానల్తో ఉంటాయన్నమాట. కొందరు చగోడీలు, కొందరు జంతికలు, కొందరు గులాబీ పూలు. ఆడుకోవడానికి వచ్చినప్పుడు జోబులు వేసుకుని వచ్చేవాళ్ళం. సో నువ్వేం తింటున్నావు, నువ్వేం తింటున్నావు, నేను ఇది తింటున్నాను, ఇవి ఇవి అని చెప్పి అడిగే తినేవాళ్ళం. ఆ మెమరీస్ అన్నీ అనమాట.
సమయం వెయిట్ నాన్న, అమ్మ ఇస్తుంది.
సమయానికి చాలా బాగుంటుంది నాన్న. ఇవైతే చిన్నప్పుడు మేము చేతులు ఇలా పెట్టుకొని ఇలా తినేవాళ్ళం. యామ్. అబ్బా, కొబ్బరి పాలు వేసి చేస్తారండి. దీని టేస్ట్ చాలా చాలా గుల్లగా చాలా బాగుంది. దీనికి ఏంటంటే చేయడానికి ఒక స్కిల్ సెట్ అనమాట. చాలా బాగుంది కదమ్మా. చూడండి, నేను తీసిన ప్రతి స్వీట్ ఇది నాకు వద్దు, ఇది నేను తినను, ఇది నాకు తెలీదు అన్న మాటే ఉండదు. మీకు పెడతాను ఈ వీడియోలోనే. చిన్నప్పుడు ఇలా పట్టుకొని పూతరేకి అనుకుంటే ఇలా తీసుకుని నెమ్మదిగా తినేసేవాడు అనమాట.
సో అలాంటి మెమరీస్ నా పిల్లలకి, నా మనవలకు కూడా ఇస్తానండి నేను. ఎక్కడ పుట్టి పెరిగినా ఎక్కడున్నా వాళ్ళకి మన Indian sweets, Indian food నేను వండి పెట్టేస్తాను. ఇన్ని స్నాక్స్ అయితే నేను చేయలేను అనమాట, కొంచెం కష్టం. నేను చేయలేక అప్పుడప్పుడు ట్రై చేస్తాం పిల్లోడికి ఏదో ఒకటి చేసి పెట్టాలని. బట్ ఇద్దరు వర్క్ చేసుకుంటూ ఒక్క ఐటెం చేయడానికే మాకు చాలా టైం పట్టేస్తుందండి. అంత టైం మేము కేటాయించలేకపోతున్నాం అనమాట. ఇన్ని వెరైటీస్ అయితే చేయలేం కదా. మామ్ స్నాక్ బాక్స్ అండి, ఇది ఇండియా నుంచి ఆర్డర్ చేశాను. వీళ్ళ దగ్గర హోమ్ మేడ్ అనమాట. మనకి చెప్పాను కదా, గులాబీ పూలు చూడండి అసలు ఆపుకోనే ఆపలేకపోతున్నాను తినడం, అంత బాగున్నాయి. సో మన ఇంట్లో వాళ్ళు చేస్తే ఎంత టేస్టీగా ఉంటాయో హోమ్ మేడ్ స్వీట్స్ లాగే ఉంటాయండి. వాళ్ళ దగ్గర వాళ్ళ నాన్నగారు ఈ ఫుడ్ ఇండస్ట్రీలో 20 years experience, చాలా బాగా చేస్తారు. మీరు ఏం చేసుకున్నా చాలా అద్భుతంగా ఉంటాయన్నమాట. ఇదొక చిన్న అవేర్నెస్ నేను ఈ వీడియో ఎందుకు అంటే అలాగా చాలామంది క్రేవింగ్ ఉంటాయి ఫారెన్లో ఉన్న వాళ్ళకి, వాళ్ళకి పిల్లలు పెట్టుకోవాలని ఉంటాయి, తినాలని ఉంటుంది. ఈరోజు రేపట్లో డబ్బులకి ఎవ్వరూ కేర్ చేయట్లేదండి. ఎక్కడ దొరుకుతుంది, ఎలా తెప్పించుకోవచ్చు, అవి బాగుంటాయా లేదా అన్నది ఇన్ఫర్మేషన్ అనమాట. ఆ ఇన్ఫర్మేషన్ అందించడానికే <laughs> సో <laughs> తిన్నాను ఆ ఇన్ఫర్మేషన్ చెప్పాలనే మీకు చెప్తున్నాను అనమాట. చాలా అద్భుతంగా ఉందండి ఇది అసలు. దట్టు ఏంటి అంటే మేము ట్రిప్కి వెళ్తున్నాం. నేను ఎక్కడికి వెళ్తున్నాం, ఎందుకు వెళ్తున్నాం అన్నది మీకు 2-3 వీడియోస్ చెప్తాను. ఎందుకంటే వెళ్ళిన పని అయ్యాక చెప్పాలి అన్నది నేను అనుకుంటున్నాను అనమాట. అది చాలా ఇంపార్టెంట్ పని మీద వెళ్తున్నాం, మీకు క్లియర్గా ఎందుకు వెళ్తున్నాం ఏంటి అన్నది క్లియర్గా చెప్తాను. సో ఆ ట్రిప్కి కూడా నాకు కావాలన్నమాట. సో దేశం కానీ దేశం వెళ్తున్నాం, చిన్నపిల్లోడు ఉంటాడు, సో నాకు ఏదైనా తినడానికైనా ఉండాలి అని చెప్పి దానికి కూడా రీజను, అలాగే పండగ వస్తుంది కదా, సో అదనమాట. గులాబీ పూలతో ఎవరికి ఎన్ని మెమరీస్ ఉన్నారో నాకు కమెంట్ చేయండి. నాలా ఎవరైనా ఉన్నారా లేరా అన్నది అందరం చేసుకుంటాం గులాబీ పూలు. ఇది సంక్రాంతి స్పెషల్. మాకు ఎవరో తెలిసిన వాళ్ళండి, ఫారెన్లో ఉంటారంట, ఇక్కడ ఇలా ఎవరు అబ్రాడ్లో ఉన్న వాళ్ళు, వాళ్ళు ఇండియాకి వస్తే పిల్లలు ఓన్లీ హైదరాబాద్లో అలా మెట్రోపాలిటన్ సిటీస్లోనే ఉంటారంట. ఎందుకంటే అక్కడే మెక్డొనాల్డ్స్, KFC ఉంటాయి. వాళ్ళు వాటర్ తాగారంటే ఓన్లీ కూల్ డ్రింక్సే తాగుతారు. అసలు ఇండియన్ ఫుడ్ అన్నది ముట్టరంట. అలా నా పిల్లలు ఎప్పటికీ అవ్వకూడదు. ఆవకాయలు, కారాలు మనవి తినాలి అన్నది నాది అనమాట. అది ఎక్కడో ఫిక్స్ అయిపోయింది నా బుర్రలో, అలా మటుకు మనం ఉండకూడదు, మన పిల్లలు ఉండకూడదు అని చెప్పి. ఏ దేశాలు బతుకు తెరువు కోసం దేశాలు వెళ్తాం, అలాగే అలా అని చెప్పి వాళ్ళ ఫుడ్ నా ఫుడ్ అని నేను అనుకోను. ఏదో ఎప్పుడప్పుడు తింటాం కానీ రోజు అది తినేతేనే బతుకుతానన్న స్టేజ్లోకి అయితే రాకూడదు. సో నెక్స్ట్ ఇప్పుడు నీ చాయిస్, నీకు నచ్చింది చేస్తావా?
Yes.
Okay చేసుకో. ఒర్రే అవేంటి చెప్పు.
Laddu.
ఏ ఎక్కడ గుర్తొచ్చిందో ఎలా గుర్తొచ్చిందో తెలియదండి. లడ్డు లడ్డు అని చాలా అడిగాడు అనమాట. ఇంకా నేను చేద్దామా అని అనుకున్నాను కానీ చేయలేకపోయాను. చూడడానికి చాలా ఈజీగానే అనిపించిందమ్మా. ఫుల్ లడ్డు వద్దు, హాఫ్ హాఫ్ అమ్మా. ఓకే నాకు కొంచెం షేర్ ఇవి. పోనీ నేను తింటాను, నీది నువ్వు తిను. బాగుందా?
Yum.
Craving తీరిందా నీకు లడ్డు క్రేవింగ్?
Amma, I didn't Your one.
నాది వేరమ్మా, నాకు రాదని చెప్పానా? నా దానిలో ఎందుకు ఉంటుంది? ఫ్రెష్ లడ్డు అండి, పాకంతో ఉంది. సో మామ్ స్నాక్ బాక్స్ అని చెప్పాను కదండి, వీళ్ళ దగ్గర ఆర్డర్ చేసిన 5 డేస్లో వచ్చేస్తాయండి. మళ్ళీ ఫ్రెష్గా వస్తాయన్నమాట. మీరు కాజాలు ఆర్డర్ చేసినా మీరు స్వీట్ షాప్లో కొనుక్కుంటే పాకం ఎలా కారుతాయి అలా ఉంటే, ఇప్పుడు లడ్డు చూడండి, లడ్డు ఆర్డర్ చేసుకోవడం ఒక ఎత్తు, వచ్చేకి డ్రై అయిపోయాక వస్తే మనకి డబ్బులు వేస్ట్ అయిపోయినట్టు అనిపిస్తాయి, టేస్ట్ లేకపోతే చాలా బాధ అనిపిస్తుంది అనమాట. భలే ఉంది. సో ఒక 4-5 రకాలు కారపూసలు అలాగే మురుకులు చేశాను. అవి చాలా ఇష్టం, సమయం స్కూల్ నుంచి వచ్చి తింటాడనమాట. సో ఇవి బియ్యం పిండి కారపూస. నెక్స్ట్ వచ్చి రిబ్బన్ పకోడీ, ఆనియన్ రిబ్బన్ పకోడీ చాలా బాగుంటుందండి ఇది. బయట ట్రావెల్కి వెళ్ళినప్పుడు ఎక్కడైనా పనికి వస్తుంది. సో సమయానికి ఇంకొకటి favourite thing, all time favourite ఏంటమ్మ ఇది?
Checkodis.
చెకోడీస్. ఎస్, స్వీట్ షాప్లో అమ్ముతారు చూసారా, వామేసి వేస్తారు చూసారా, ఆ చెకోడీస్ అంటే చాలా చాలా ఇష్టం అనమాట. సో అందుకే ఒక 1 kg చేశాను. ఓకేనా?
Yeah.
పక్కన ఎలకపిల్ల కూర్చున్నట్టు కూర్చొని ఈ చేతిలో కొన్ని ఆ చేతిలో కొన్ని పెట్టుకున్నాడు అనమాట. చిట్టి చెకోడీలు అంటే చాలా చాలా ఇష్టం అండి. స్వీట్ షాపుల్లో అమ్ముతారు చూసారా, కొంచెం వామేసి అంటే చాలా నచ్చుతాయి సమయానికి. ఎక్కడ మీరు గమనిస్తే నేను ఇన్ని ప్రోడక్ట్స్ చూపిస్తున్నాను, ఎక్కడ ఒక చెకోడీ నలగడం కానీ గులాబ్ పూలు ఏమైనా గుండవడం కానీ అవ్వలేదన్నమాట. లడ్డూలు కూడా లడ్డూలాగే వచ్చింది. మనకేంటంటే అంత దూరం నుంచి ఆర్డర్ చేసినప్పుడు కొన్ని కొన్ని లీక్ అవుతాయి పచ్చళ్ళు, లేదంటే కొన్ని బాక్సుల్లో ఇలా పగులుతూ ఉంటాయి. అలా పగిలితే ఇప్పుడు మనకి గుండైపోయిన చెకోడీ తినలేం కదా, గుండైపోయిన గులాబీ పువ్వు ఎంజాయ్ చేస్తే మనకి ఆ ఫీలింగ్ ఉండదు. అలా కాదు, ప్యాకింగ్ కూడా చాలా బాగుంటుంది అనమాట. పచ్చళ్ళు కూడా ఎక్కడ లీక్ అవ్వవు. సమయం చాలమ్మా. ఓకే.
This much.
So next item ఏంటి అంటే మైసూర్ పాక్. నేను ఇవన్నీ ట్రిప్ నుంచి వచ్చాక అంతా బాగున్నాక హ్యాపీ అయ్యాక చైతన్యకి చాలా చాలా ఇష్టమైన స్వీట్ మైసూర్ పాక్ అండి. అంటే ఇప్పుడు వస్తాయి చూసారా మెత్త మైసూర్ పాకు, గీ మైసూర్ పాక్, అవి కావు. మాకు పాతవి ఉంటాయి చూసారా, మనకి చిన్నప్పుడు ఉండేవి గట్టి మైసూర్ పాక్, అవే మాకు ఇష్టం అనమాట. అసలు ఆ గీ మైసూర్ పాక్ అసలు మేము ఎప్పుడు తినము, ఎవరైనా ఇచ్చినా సరే ఆర్డర్ చెయ్యం కూడా మేము ఎప్పుడు అనమాట. సో ఇది అలాంటి ఒక మైసూర్ పాక్. ఈ మైసూర్ పాక్ మీకు అందరికీ గుర్తుండే ఉంటుంది, మన పెళ్ళిళ్ళో సారు కింద పెడతారు. మనం ఇదివరకు చిన్నప్పుడు ఇవే తినేవాళ్ళం. ఆ గీ మైసూర్ పాక్స్ అంటే ఇప్పుడిప్పుడే వచ్చాయి కదా.
No.
Yeah, అన్నీ అమ్మే బాగున్నాయమ్మా. అంతే మరి, ఇండియన్ స్వీట్స్ అన్నీ చాలా బాగుంటాయి. మైసూర్ పాక్ చాలా బాగుంది. సో అసలు మైసూర్ పాక్ ఫ్రెష్గా రెడీ అయింది, కరకరలాడేది ఉంటే దీనికి ఏ స్వీట్ బీట్ చేయదండి. చైతన్య తెగ తినేవాడు అనమాట. యా, వస్తాయి సూన్, గోల్డెన్ డేస్ వస్తాయన్నమాట. హోప్ఫుల్లీ మీరు అందరూ కూడా బ్లెస్ చేయండి, మేము హ్యాపీగా ఉండాలి అని చెప్పి. చిన్న చిన్న కష్టాలు ఉంటాయి కదండి లైఫ్లో, అది మేము ఇప్పుడు ఆ స్ట్రగుల్ ఫేసింగ్ సిచ్యువేషన్లో ఉన్నాం అనమాట. బట్ మేము బాధపడట్లేదు, మేము ఖచ్చితంగా ఫైట్ చేస్తాం, హ్యాపీగా ఉంటాం మళ్ళీ. సో అది, సో మైసూర్ పాక్ అయితే చాలా బాగుంది కదా.
సో మీరు ఎవరికైనా పండగల్లో ఎవరికైనా ఆర్డర్ చేయాలి, పిల్లలకి ఇలా అలవాటు చేయాలంటే చెయ్యండి. మనం బోల్డ్ ఆటలకి ఇలా రెస్టారెంట్కి వెళ్తే ఒక 100 పౌండ్లు ఖర్చు పెడతాం, ఏం కాకుండా ఊరికూరికే బట్టలు కొంటాం. అలా కాకుండా మనకి నచ్చిన చక్కగా పండగ టైంలో ఇలాంటి టైంలో తింటే ఓహో పండగలకి ఇవి తింటామా అవి తింటామా అని మన పిల్లలకి రూట్స్ మర్చిపోరు అనమాట. మోస్ట్లీ ఇప్పుడు అందరూ చేస్తున్నారు, అందరూ తింటున్నారు. సో ఒకసారి మళ్ళీ చెప్తున్నాను అనమాట, వీళ్ళ వెబ్సైట్ అయితే చాలా బాగుంటుందండి. మీకు వాళ్ళ కస్టమర్ సర్వీస్ కూడా చాలా బాగుంటుంది అనమాట. సో ఆర్డర్ చేయండి చక్కగా, చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి. నేను ఇంకా కొన్ని ఆర్డర్ చేశాను, బట్ మీకు నచ్చినవి మీ ఫేవరెట్ చాలా ఉంటాయి కదా, ఇంకా చాలా ఐటమ్స్ అయితే ఉన్నాయి. ఇంకా నేను చూపిస్తాను. నేతి అరిసెలు కూడా చేశానండి, పండగ అంటే అరిసెలు మా సైడ్. నేను వీళ్ళ డీటెయిల్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. అలాగే ఒక కూపన్ కోడ్ కూడా కింద ప్రొవైడ్ చేస్తాను, పొంగల్ 10 అని. అది యూస్ చేస్తే మీరు పర్చేస్ అబౌట్ 1000 రూపీస్ ఉంటే 10% డిస్కౌంట్ వస్తుంది అనమాట. అసలు లేట్ చేయకుండా వెళ్ళి ఆర్డర్ చేసుకోండి, చాలా చాలా బాగుంటాయి అనమాట. మీ ఇంటికి కూడా పండగ సందడి వచ్చినట్టే. సో నెక్స్ట్ వచ్చి అరిసెలు, నేతి అరిసెలు. రాజమండ్రి ఆ సైడ్లో పండగ అంటే అరిసెలు అందరూ వండుకుంటారండి. అరిసెలు, నేతి అరిసెలు, అరిసెలు బాగున్నాయి. సో నెక్స్ట్ వచ్చి ఇవి సమ్యానే చేయమన్నాడు. ఇది ఏంటి చెప్పు? ఇది కావాలి, ఇది సున్నుండ కాదు, పాల్కోవా చేయమన్నాను. నువ్వు ఎప్పుడు తినలేదు ఇది. సమ్యాన్ మిల్క్ తినడు అనమాట, మిల్క్ సంబంధించి స్వీట్స్ అవి తినడు. కానీ మన నాకు ఇవి ఆర్డర్ చేయి ఆర్డర్ చేయని చెప్తాడనమాట. నేను చూసినప్పుడు వెబ్సైట్ చెక్ చేసినప్పుడు ఇది చేయి ఇది చేయి ఇది చేయి అని చెప్పాడేమో, తింటాడేమో అనుకున్నాను. బట్ నాకు పాల్కోవాలు ఇష్టమేనండి. అలాగే వీళ్ళ దగ్గర ఒక స్పెషల్ ఐటమ్ ఉంటుందండి, అన్నమయ్య లడ్డు అనమాట. ఎగ్జాక్ట్గా తిరుపతి లడ్డూలా ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. మేము ఎప్పుడు ఆర్డర్ చేసినా అన్నమయ్య లడ్డు, నల్ల హల్వా ఈ రెండు అయితే మిస్ చేయం అనమాట. వీళ్ళ దగ్గర ఒక స్పెషల్ ఆ నల్ల హల్వా మంచి గీ ఫ్లేవర్తో డ్రై ఫ్రూట్స్ ఉండి చాలా బాగుంటుంది. ఇది కూడా చాలా బాగుంటుంది అనమాట, తిరుపతి లడ్డూలా అనిపిస్తుంది మనకి. ప్రతి బయటికి మీకు డ్రై ఫ్రూట్స్ వస్తాయి. వీళ్ళ దగ్గర ఆర్డర్ ప్లేస్ చేసుకుంటే అన్నమయ్య లడ్డు అస్సలు మిస్ కాకండి, చాలా చాలా బాగుంటుంది. ఒకసారి తిరుపతి వెళ్ళి వచ్చినట్టు అనిపిస్తుంది అనమాట. లడ్డు నిజంగా అలా దండం పెట్టుకోకుండా తింటున్నామేమో అనిపిస్తుంది, బాగుంటుంది. సమయానికి కాజు బర్ఫీ అంటే చాలా ఇష్టం, వీళ్ళ దగ్గర బాగుంటుంది అనమాట. టేస్ట్ చేయి సమయాన్ని. సో కాజు బర్ఫీ కూడా చేశాను ఒక పావు కేజీ, బాగుందండి ఇది కూడా. ఇంకా మిగతావి ఏమో ఆర్డర్ చేశాను అనేది మీకు చూపిస్తాను. పల్లీ చెక్కీ అనమాట, ఇది మన ఇండియన్ పల్లీలు అవన్నీ చేస్తారు కాబట్టి బాగుంటుంది. సో ఇది ఒకటి చేశాను. ట్రావెల్లో నాకు ఏమైనా తినడం, స్నాక్స్ తినడం అంటే ఇష్టం అనమాట. ఇలాంటివి మనం అక్కడ ఫ్లైట్లో కొనుక్కుంటే చాలా ఎక్స్పెన్సివ్ ఉంటాయండి. ఇవి క్యాజూ నట్స్ జస్ట్ ఆయిల్లో ఆర్ గీలో సాల్ట్ని కారం వేసి వేపుతారు కదా, కాజు మసాలా అంటారు, ఇది చాలా బాగుంటుంది వీళ్ళ దగ్గర. సో అది చేశాను అనమాట. అలాగే డ్రై ఫ్రూట్స్ లడ్డు అనమాట. సో ఇది ఇందులో షుగర్ వేయకుండా డేట్స్తో చేస్తారు, ఇది కూడా చాలా బాగుంటుంది. పప్పు చెక్కలు అంటారు కదా, చిన్న చెక్కలు, ఆ చెక్కలు అంటే చాలా ఇష్టం నాకు, సమయానికి ముగ్గురికి ఇష్టం మాకు. సో అవి కూడా చేశానండి, ఒక 500 గ్రామ్స్ చేశాను. కానీ మీరు గమనిస్తే ఎక్కడ ఒక చెక్క కానీ ఏది ఎక్కడ గుండ అవ్వడం కానీ లీక్ అవ్వడం కానీ ఏమీ ఉండవు వీళ్ళ దగ్గర. సో చెక్కలు అనమాట, పైన పెసరపప్పు జీలకర్ర వేసి చేశారు ఇవి.
పచ్చిమిర్చి ఫ్లేవర్తో చాలా బాగున్నాయండి. ఇవన్నీ తింటే నాకు ముందరే పండగ వచ్చేసిన ఫీలింగ్ వస్తుందన్నమాట. బాగున్నాయి, చాలా చాలా టేస్టీగా ఉన్నాయి. కారంగా ఉండే బూందీ అంటే మాకు చాలా చాలా ఇష్టం అండి. బూందీతో కర్రీ చేసుకుంటాం. అలాగే చట్నీ ఏంటంటే పప్పు ఏమైనా ఉండేవనుకుని అందులో నంచుకుంటాడు అనమాట. సో ఇవన్నీ మేము ఊరు నుంచి వచ్చాక తినడానికి పెట్టుకుంటున్నాం అనమాట. సో ఇది కారం బూందీ. ప్యాకింగ్ అయితే ఆల్మోస్ట్ అయిపోయింది. నేను పచ్చళ్ళు పొళ్ళు ఇవేమీ చేయలేదు ఇయర్. ఓన్లీ చికెన్ పిక్కలు ఒక హాఫ్ కేజీ, ప్రాన్స్ పిక్కలు ఒక హాఫ్ కేజీ చేశాను అనమాట. సో ఈ రెండు పికిల్స్ ఇప్పుడు ఊరు వెళ్తున్నాం కాబట్టి రైస్ కుక్కర్ పట్టుకెళ్తాను. ఏదైనా పికిల్ అక్కడ తీసుకెళ్ళి తినడానికి బాగుంటుంది కదా, ఏదైనా ఒక రోజు కాకపోతే ఒక రోజైనా మన ఫుడ్ తినాలనిపిస్తుంది కాబట్టి. సో ఇవి సేఫ్ సైడ్గా నాకు ట్రావెల్కి పనికొస్తాయని చేశాను నేను. ఇవి తిన్నప్పుడు మీకు అక్కడ చూపిస్తానులేండి ట్రావెల్లో. సో ఏంటి అంటే బయటకు వెళ్ళినప్పుడు ఎంత లేదనుకున్నా ఒక 10 days span బయటకు వెళ్తున్నాం అంటే మన ఫుడ్ మన అన్నం గుర్తొస్తుంది. అలాంటప్పుడు మనం వేరేవేమీ క్యారీ చేయలేం కాబట్టి నేను ఈ చికెన్ పికిల్, ప్రాన్ పికిల్ తీసుకెళ్దామని అనుకుంటున్నాను. సో మీరందరికీ ఈ వీడియో నచ్చుతుందని అనుకుంటున్నాను. చాలా ఇన్ఫర్మేటివ్ వీడియో అయినాయండి. చాలామంది ఉంటారు ఇక్కడ, ఉంటారు కడుపుతో ఉన్న వాళ్ళు ఉంటారు, పిల్లలు ఉన్న వాళ్ళు ఉంటారు. చాలామందికి తినాలనిపిస్తుంది, ఎక్కడ ఆర్డర్ చేయాలి, ఎలా ఆర్డర్ చేయాలి, ఆర్డర్ చేస్తే బాగా వస్తాయా రావా, టేస్ట్ ఎలా ఉంటాయి, ఇవన్నీ డౌట్స్ ఉంటాయి కదా. సో అలాంటి వాళ్ళందరికీ ఒక ఆన్సర్ అని అనుకుంటున్నాను. సో నాకు ఎప్పుడు వచ్చినా నేను చేస్తూనే ఉంటాను. మీరు అనుకోవచ్చు ఎవ్రీ టైం చేసేదే కదా అని, కాదండి, చాలామందికి ఉపయోగపడుతుంది. మీరు అనుకుంటారు ఇక్కడ చాలామంది స్టూడెంట్స్ వస్తున్నారు, వాళ్ళ పేరెంట్స్ ఇక్కడ పండగకి ఏమైనా పంపాలి అన్నా, ఇప్పుడు ఇక్కడ యూఎస్ అన్ని చోట్ల మన స్టూడెంట్స్ కోకొల్లలుగా ఉన్నారు. సో వాళ్ళ పేరెంట్స్ లాంటి వాళ్ళకి ఇది చాలా ఇన్ఫర్మేటివ్ వీడియో అనమాట. సో నేను ఇలాంటి వీడియోస్ చేస్తూనే ఉంటాను, దీనివల్ల నలుగురికి ఉపయోగపడుతుంది. ఇది నష్టం అయితే ఎవరికి జరగదు కదా. సో వీళ్ళు వచ్చి మామ్ స్నాక్ బాక్స్, వీళ్ళ డీటెయిల్స్ అన్నీ కూడా నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. అస్సలు లేట్ చేయకుండా సంక్రాంతికి మీరు కూడా ఆర్డర్ చేసేసుకోండి. నేను అబ్రాడ్ అంటున్నానని చెప్పి అబ్రాడే కాదండి, ఇండియాలో ఉన్న వాళ్ళు కూడా ఒకసారి టేస్ట్ చేయాలి. కొందరు పెద్దవాళ్ళు అయిపోయి ఉంటారు, పిల్లలందరూ దూరంగా ఉంటారు, మేము చేసుకోలేము అనుకున్న వాళ్ళు పెద్దవాళ్ళు కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. అలాగే ఇప్పుడు కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఉంటారు, వాళ్ళందరికీ చేసుకోవడం రాదు, పేరెంట్స్ పెద్దవాళ్ళు అయిపోతారు. సో అలాంటి వాళ్ళందరూ కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ రోజుల్లో మనం డబ్బులు పెట్టి కొనుక్కోలే కానీ అన్నీ దొరుకుతున్నాయి అన్నమాట. సో వీళ్ళ వెబ్సైట్లో స్పెషల్ ఏంటంటే హోమ్ మేడ్ ఫుడ్ అండి. మీరు ఇంట్లో అమ్మమ్మలు చేస్తే ఎలా ఉంటాయో అలాగే ఉంటాయన్నమాట. దానికి నేను అష్యూరెన్స్ ఇస్తాను. మీరందరూ కూడా తప్పకుండా ఆర్డర్ చేసుకోండి. వాళ్ళ డీటెయిల్స్ వచ్చి నేను కింద ప్రొవైడ్ చేస్తాను. హోప్ ఈ వ్లాగ్ మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. సో ఇలాంటి మంచి వీడియోస్ మళ్ళీ కలుద్దాం. బాయ్.